హలో, అందరికీ నమస్తే. LG Entertainment ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. American pop singer Nick Jonas మరోసారి భారతీయ సంస్కృతి, హిందూ మతంపై తనకున్న గౌరవాన్ని వెల్లడించాడు. ప్రియాంక చోప్రాను వివాహం చేసుకున్న తర్వాత తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి తాజాగా ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. భారతీయ సంప్రదాయాలు, కుటుంబ విలువలు తన ఆలోచన విధానాన్నే మార్చేశాయని పేర్కొన్నాడు. పెద్ద ఉమ్మడి కుటుంబం తనకు ఎప్పటి నుంచో కావాలనే కోరిక ఉండేదని, ప్రియాంకతో పెళ్లి తర్వాత అది నిజమైందని చెప్పాడు. మొదటిసారి భారత్కు వచ్చినప్పుడు అక్కడి కుటుంబ అనుబంధాలు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయని, ఇప్పుడు ఇండియా తనకు మరొక ఇల్లులాగా అనిపిస్తుందని తెలపడం జరిగింది. భారతీయ పండుగల గురించి మాట్లాడినప్పుడు కూడా నిక్ ఎంతో ఆనందంగా స్పందించడం జరిగింది. హోలీ, దీపావళి వంటి పండుగలు తన జీవితంలో ఒక ప్రత్యేకమైన జ్ఞాపకాలుగా నిలిచాయని చెప్పాడు. హిందూ మతంలోని కర్మ మరియు ధర్మం వంటి భావనలు తనను లోతుగా ప్రభావితం చేశాయని పేర్కొన్నాడు. మనం చేసే మంచి తిరిగి మనకే వస్తుందనే కర్మ సిద్ధాంతం ఎంతో అర్థవంతమైనదని, అందుకే తమ కుమార్తెకు కూడా ఆ విలువలతోనే పెంచుతున్నామని వెల్లడించడం జరిగింది. తమ కుమార్తె మాల్తీ మేరీకి హిందూ సంప్రదాయాల అర్థాన్ని తెలియజేస్తూ బహుళ సంస్కృతులు కలిసిన కుటుంబ వాతావరణంలో పెంచుతున్నామని నిక్ వివరించాడు. హిందూ క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో వివాహం చేసుకున్న ఈ జంట అమెరికాలో నివసిస్తున్నప్పటికీ భారతీయ పండుగలను ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటూ సంప్రదాయాలను కొనసాగిస్తోంది. కెరీర్ పరంగా చూస్తే ఐదేళ్ల విరామం తర్వాత నిక్ జోనస్ తన సోలో ఆల్బమ్ సండే బెస్ట్ ను విడుదల చేశాడు. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు డిలక్స్ వర్షన్ ను కూడా విడుదల చేసి రెండు కొత్త ట్రాక్లను జోడించాడు. మరోవైపు ప్రియాంక చోప్రా ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న వారణాసి ప్రాజెక్టుతో బిజీగా ఉంది. భారతీయ సంస్కృతి పట్ల నిక్ వ్యక్తం చేసిన ఈ అభిమాన భావనలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.